Maruti Alto LXI model 2006 petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కోడంగల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ కొడంగల్ నుండి Maruti Alto LXI model 2006, 2025 fifth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. Company paint, non accident. But పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC WORKING ఉంది. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందంటున్నారు. 70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ 75 అన్నారు. మనమైతే ఓన్లీ 56,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2006, బట్ పోతే 2025 ఫిఫ్త్ మంత్ వరకే ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? 75,000 ఎక్స్పెక్ట్ చేసిరు. కొడంగల్, 1 lakh kilometres reading తిరిగింది. Engine good condition, 20+ mileage వస్తుంది అంటున్నారు. కలర్ అయితే ఒరిజినల్ కలర్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఓకేనా? AC WORKING ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా అంటే చాలా బాగుంటుందన్న. మీకోసం మ్యాక్సిమం నేను లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. 20-25 వేల కాడ నుంచి స్టార్ట్ చేస్తే లక్షల బండ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లక్ష నుండి 2 లక్షల కార్లకు సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఎందుకంటే లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలన్నదే Saif Cars World లక్ష్యం. కాబట్టి కార్ అయితే ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 5 మంత్స్ తర్వాత మీకు రెన్యువల్కు 17,000 అవుతుంది అన్న. 5 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు 5 మంత్స్ వరకు అయితే మీరు హ్యాపీగా నడుపుకోవచ్చు. ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? బట్ పోతే ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ A451 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి A451 అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే అలాగే పక్క పెడుతున్నారు. అలా పక్కకు పెట్టడం వల్ల మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంటుంది. కాబట్టి మా ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరికి వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు.
కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? AC WORKING ఉంది, కంపెనీ పెయింట్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఆర్సీ వ్యాలిడ్, ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. 75,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే 56,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 56,500 కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సదనా ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది, కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.